కనిగిరి మున్సిపాలిటీలో సమ్మెలో పాల్గొన్న కారణంగా బదిలీ కార్మికులను విధులకు తీసుకోకుండా కక్ష సాధింపు చర్యలకు అధికారులు కనుక్కోవడం దుర్మార్గమని అన్నారు. కనిగిరి పట్టణ జనాభాకు అనుగుణంగా సిబ్బందిని నియమించుకోకపోవడం దారుణమన్నారు. డెబ్బై ఐదు మంది కార్మికులు ఉండగా ఇరవై మందికి పైగా విధుల్లో పాల్గొనకుండా కార్యాలయానికి పరిమితమై ఉంటున్నారని, ఫలితంగా పారిశుద్ధ్య పనులు చేపట్టడంలో ఇబ్బందులు ఎదురెత్తుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు నరేంద్ర, చార్లెస్, లక్ష్మయ్య, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అంతకుముందు ఐదు నెలలు బదిలీ కార్మికులు పనిచేస్తే ఆ కార్మికులకు సంబంధించి వరుసగా ఐదు నెలలు వారం రోజులు ఒక వారంలో వరుసగా ఆబ్సెంట్లేసి ఆ రకంగా బాలయ్య అనేటువంటి కార్మికుడికి పద్దెనిమిది వేల రూపాయలు కట్ చేయటం జరిగింది. దీని మీద అడిగినటువంటి బాలయ్యను ఆ రకంగా కక్షాదింపుగా సమ్మెలో పాల్గొన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళ నలుగురిని పనిలో నుంచి ఆపడం జరిగింది. ఈ విషయాల మీద కమిషనర్ గారితో చర్చించాం, మాట్లాడాం. అలాగనే కొన్ని సమస్యలు, ప్రధానంగా సమ్మె సందర్భంగా జరిగినటువంటి సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె సందర్భంగా వేతనాలు ఇస్తామని చెప్పి ఆ రకంగా ప్రభుత్వం ఒప్పుకొని జీవో విడుదల చేసినా కూడా కనిగిరిలో ఆ రకంగా సమ్మె వేతనాన్ని ఇవ్వలేదు, సంక్రాంతి బోనస్ ఇవ్వలేదు. అలాగనే ముగ్గురు కార్మికులు చనిపోతే వాళ్ళ స్థానంలో ఆప్కాస్లో చేర్చమని చెప్పి అడిగాం. అదేవిధంగా ఈరోజు కనిగిరి మున్సిపాలిటీ పెరుగుతూ ఉంది, అదనపు సిబ్బందిని ఆ రకంగా తీసుకొని కనిగిరిని డెవలప్ చేయమని చెప్పి ఆ రకంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించినటువంటి వారాంతపు సెలవులు అమలు చేయాలని చెప్పి ఆ రకంగా కోరుతా ఉన్నాం. కానీ నిన్న ఉదయం ఆప్కాస్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా పంపించారు, బదిలీ కార్మికులు పంపించలేదు. అందుకని ఇది మేము ఒకటే అడుగుతున్న కమిషన్ను, ఇది కక్ష సాధింపు కాదా? మరి కక్ష సాధింపుకు పాల్పడి ఆ రకంగా మీరు ఎలా పరిపాలన చేస్తారు? అందుకని ఇప్పటికైనా సరే వాటిని పరిశీలన చేసి శానిటరీ నేను ఛాలెంజ్ చేస్తున్నాను. కోటి రూపాయల అవినీతి జరిగింది మున్సిపాలిటీలో, కేవలం స్వీపర్ల సెక్షన్లో కోటి రూపాయల అవినీతి జరిగిందని చెప్పి చెప్తున్నాను. కరోనా కాలంలో కూడా కేవలం పది మంది పన్నెండు మంది చేత పని చేయించుకొని పదహారు మందికి ఆ రకంగా జీతాలు డ్రా చేసినటువంటి చరిత్ర మన మున్సిపాలిటీలో ఉంది. ఇవన్నీ విచారణ చేయకుండా, పరిశీలన చేయకుండా మీరు దౌర్జన్యానికి పాల్పడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మమ్మల్ని మాట్లాడదామని చెప్పి రమ్మని చెప్పి మీతో అవసరం లేదు, అలాగనే మేము బదిలీ కార్మికులతో ఆ రకంగా మాట్లాడదామని చెప్పి అని చెప్తున్నారు.
సిఐటి యూనియన్గా ఒకటే గుర్తుపెట్టుకోండి, సిఐటి యూనియన్గా కూర్చున్నాం, సిఐటి యూనియన్గానే లోపలికి వస్తాం. అందుకనే మీరేదో దౌర్జన్యంగా ప్రవర్తిస్తే మాత్రం కుదరదు, దీనికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని ఎప్పటికైనా సరే ఏదైతే బదిలీ కార్మికులను ఉన్నారో వాళ్ళ పనులకు తీసుకోవాలని, అలాగనే ఏదైతే శాండ్ ఇన్స్పెక్టర్ అవినీతికి పాల్పడుతున్నాడో అతని మీద విచారణ జరిపి వాస్తవమైతే ఆ రకంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ రకంగా కోరుతా ఉన్నాం మిత్రులారా. బదిలీ కార్మికుల పల్లె తీసుకోవాలి, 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 బదిలీ కార్మికుల పల్లె తీసుకోవాలి. శాండ్ ఇన్స్పెక్టర్ అవినీతిపై శాండ్ ఇన్స్పెక్టర్ అవినీతిపై విచారణ జరపాలి.